నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ సొరకాయతో అండి. సొరకాయతో చపాతీ చూడండి, చాలా సాఫ్ట్గా కూడా వచ్చేసింది. అందులోనూ కొత్తిమీర కూడా వేస్తున్నాము, కరివేపాకు, కొంచెం అల్లం, పచ్చిమిరపకాయ ఘాటు అన్నిటితో సూపర్ కాంబినేషన్. ఇదైతే పెరుగు రైతాతో అయినా తినేసేయచ్చు, లేదా ఏ నాన్ వెజ్ రెసిపీస్కి అయినా సూపర్గా ఉంటుంది. అలాగే బంగాళదుంప, టమాటో ఇటువంటి కర్రీస్కి, కుర్మాలకి కూడా సూపర్. అంతేకాదు రోటి పచ్చడి అయినా సరే సూపర్గా ఉంటుంది. ఈరోజైతే నేను ఇక్కడ కాంబినేషన్ వంకాయ రోటి పచ్చడితోనే టేస్ట్ చేస్తున్నాను. ఇక్కడైతే ఇది మంచి లంచ్ బాక్స్ రెసిపీగా కూడా సూపర్గా ఉంటుంది. మరి ఎలా చేయాలనేది వీడియోలోకి వెళ్తూ చూద్దామా. ఈరోజైతే ఇక్కడ సొరకాయతో చపాతీ కోసం ఏంటా వెరైటీ అంటున్నారా? తింటుంటే మీకే అనిపిస్తుంది, చాలా సాఫ్ట్గా చాలా సూపర్గా ఉంటుంది. ఇక్కడైతే రౌండ్గా ఉన్న సొరకాయ తీసుకొని సగం ముక్క తీసుకున్నాను. దీని గింజలన్నీ తీసేసి తొక్క తీసి పెట్టినాను. ఇదైతే నేను క్యారెట్ తురుముతాం కదా, దీంతో తురుముకుంటున్నాను. ఇందులోకైతే పిండిలో కలుపుకోవడానికి కొత్తిమీర సన్నగా తురుము పెట్టుకున్నాను. అలాగే కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా, పచ్చిమిరపకాయలు, అల్లం తీసుకున్నానండి. మిక్సీ జార్లోకి మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు అల్లంతో పాటుగా ధనియాలు, జీలకర్ర ఒక్కొక్క స్పూన్ వరకు తీసుకున్నాను. వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను. వీటితో పాటుగా పిండి కలిపేటప్పుడు ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా, దాల్చిన చెక్క పొడి ఒక పావు స్పూన్ తీసుకున్నాను. ఇవి వేయటం వలన మనకి టేస్ట్ పెరుగుతుంది. ఇప్పుడైతే నేను ఇది మొత్తం కూడా ఒక గిన్నెలోకి తురిమి పెట్టుకుంటున్నాను. క్యారెట్ తురిమేదాంతో మీకు ఎటువైపు వీలుగా ఉంటే అటువైపు తురుముకోవచ్చు. నేనైతే ఇలా హోల్స్ పెద్దగా ఉన్న వైపు తురుముతున్నాను. ఇలా మొత్తం ఇలా రావాలి. ఇందులో ఉన్న నీరే పిండి కలపడానికి సరిపోతుంది మనకి. చూడండి, మొత్తం కూడా sorakaya ఒక కప్పున్నర వరకు తురుము పెట్టుకున్నాను. ఇక్కడైతే పక్కన పెట్టేసుకుంటున్నాను. గోధుమ పిండి తీసుకుంటున్నాను నేను. ఇందులోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముద్దను వేసేస్తున్నాను. పచ్చిమిర్చి అల్లం ముద్ద. ఇందులోకి ఏ కాంబినేషన్ లేకపోయినా ఘాటు ఉంటుంది, మసాలా ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి డైరెక్ట్గా కూడా తినేసేయచ్చు. అలాగే కరివేపాకు రెమ్మలు, కొంచెం కొత్తిమీర, దీంతో పాటుగా మసాలా పొడులు కూడా ఒక్కసారిగా కలుపుతున్నాను. రుచికి తగినట్లుగా సాల్ట్ వేసి, మీరు కావాలనుకుంటే కొంచెం ఇందులోకి వెన్న కానీ బటర్ కానీ కూడా వేసుకొని కలుపుకోవచ్చు. నేనైతే చివరిలో ఆయిల్ వేస్తాను కాబట్టి అవి రెండు వేయట్లేదు. మొత్తం కలిపిన తర్వాత sorakaya మొత్తం తురుమంతా ఇందులోకి వేసుకొని కలుపుకోవాలి.
ఈ తురుములో ఉన్న వాటరే సరిపోతుందండి, లేదంటే కొంచెంగా మీరు వాటర్ కలుపుకుంటూ వేసుకొని పిండిని ముద్దలాగా కలుపుకోవాలి. మనం చపాతీ ముద్దకి ఎలా అయితే కలుపుతామో అలాగే కలుపుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఇందులోకి కొంచెం ఆయిల్ వేస్తున్నాను. పక్కన పెట్టేస్తున్నాను కాసేపు మూత పెట్టేసి. ఇదైతే మూత పెట్టి నేను పావు గంట సేపు ఉంచేస్తున్నానండి ఇలాగే. ఇక్కడైతే పిండిని నాకు కావాల్సినంత సైజులో ముద్దగా తీసుకున్నానండి. ఇక్కడ ప్లేట్ పైన కొంచెం చపాతీ పిండి, గోధుమ పిండినే వేస్తున్నాను. వేసి రెండు వైపులా పొడి కొంచెం అప్లై చేసుకుంటూనే మనకు కావాల్సిన సైజులో చపాతీ చేసుకోవాలి. ఇది కొంచెం ఇందులో sorakaya తురుము ఉంటుంది కాబట్టి కొద్దిగా స్టిక్కీగా అనిపిస్తుందండి. పిండి గమ్ముగా అంటే సాగినట్లుగా వస్తుంది. మీరు ముద్ద తీసేటప్పుడే తెలుస్తుంది మీకు. కాబట్టి కొంచెం మెల్లగా చేసుకుంటూ ఉండాలి. చపాతీ అంత పలచగా కాకుండా కొంచెం మందంగా చేసుకోవాలి. చేసుకునేటప్పుడు పై పిండి అయితే కొద్దిగా ఎక్కువే పడుతుంది చపాతీకి పట్టే కన్నా కూడా. మామూలు చపాతీకి పట్టే కన్నా దీనికి కొంచెం ఎక్కువ పడుతుంది. కింద ప్లేట్కి అతుక్కోకుండా చూసుకుంటూ ఉండాలి. చూసారు కదా, కొంచెంగా మందంగా ఇలా చేసుకున్నాను. ఇప్పుడైతే పొయ్యి మీద స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుంటున్నాను. దోశ పెనమే పెట్టుకుంటున్నాను. చూసారు కదా, ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. మిగిలిన పిండి అంతటితో కూడా ఇలాగే చేసేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను చపాతీ కాల్చుకోవడానికి పెనం పెట్టేసుకున్నాను. హై ఫ్లేమ్లో ఉంచి హీట్ అవనిస్తున్నాను. పెనం అంతా హీట్ అయ్యాక నేను చేసుకున్న చపాతీని అయితే ఇందులోకి వేసేస్తున్నాను. హై ఫ్లేమ్లో ఉంచి కింద లేయర్ అంతా కొంచెంగా కాలే వరకు ఉంచాలి. రెండో వైపుకి టర్న్ చేస్తున్నాను ఇప్పుడు. చూసారు కదా, ఇలా. ఇప్పుడైతే నేను ఆయిల్ వేసేసుకుంటున్నాను. రెండు వైపులా ఆయిల్ రాస్తూ కాల్చుకోవాలి ఇక్కడ.
అలా అని ఎక్కువ ఆయిల్ ఏం పట్టదండి, 2 స్పూన్ల వరకు ఆయిల్ పడుతుంది. గరిటతో వేస్తే ఎక్కువగా పడుతుంది అనుకునే వాళ్ళు ఇలా అట్ల కాడని ఆయిల్లో ముంచేసి ఇలా తుడిస్తే సరిపోతుంది. రెండు వైపులా ఇలా చక్కగా కాలే వరకు ఉంచుకోవాలి. ఇలా ఎందుకు చేస్తున్నానంటే మనం సొరకాయ పచ్చి తురుము వేసాం కదా, ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను నేను. ఇంకా ఇలాగే అన్ని చపాతీలు కాల్చేసుకుంటున్నాను. ఇంకా చూసారు కదా, ఇక్కడ చపాతీ రెడీ అయిపోయింది సొరకాయతో. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.